24/3/2025 సోమవారం రాత్రి 11:41 pastor praveen గారు, ప్రవీణ్ పగడాల గారు మరణించటం జరిగింది. కొవ్వూరు టోల్ ప్లాజా దగ్గర నుంచి కొంచెం ఎదురుకు వెళ్తూ ఉంటే కొంతమూరు అనే ఊరు సమీపంలోకి వెళ్ళే దగ్గరికి ఆయన మరణించటం జరిగింది రోడ్డు ప్రమాదంలో అని పోలీసు వారు తెలియచేస్తూ ఉన్నారు. చాలా గొప్ప దైవజనులు ప్రవీణ్ పగడాల గారు. ఫియర్లెస్ ఇవాంజలిస్ట్ అని చెప్పడానికి నేను ఎంతగానో సంతోషిస్తూ ఉన్నాను. ఎందుకంటే భయం అంటే ఎరగని ఒక గొప్ప దైవజనుడు ఎవరంటే ప్రవీణ్ పగడాల గారండి. ఆయన చేసిన కార్యాలు అన్నీ ఇన్ని కాదండి, చాలా గొప్ప కార్యాలు ఆయన జరిగించారు. ఏదేమైనప్పటికీ ఆయన చనిపోయిన తర్వాత ఆయన చేసిన ప్రతి మంచి కార్యం కూడా ఆయనతో పాటు వెళ్తాయండి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అయితే ఆయన చాలా కార్యక్రమాల్ని జరిగిస్తూ ఉన్నారు. కాబట్టి వారి కుటుంబానికి ఆదరణకర్త అయిన మన దేవుడు ఆదరణను, ఓదార్పును, నెమ్మదిని, శాంతిని దేవుడు ఇవ్వాలని మనమంతా ప్రార్థించే విధంగా ఉండాలి అని మీకు అందరికీ నేను తెలియచేస్తున్నాను. హల్లెలూయా. కాబట్టి దైవజనులు మరణించి దేవుని సన్నిధికి వారు చేరి ఉన్నారు అని నేనైతే నమ్ముచున్నాను. బైబిల్ గ్రంథంలో ఒక మాట తెలియజేస్తుంది, కీర్తన గ్రంథంలో, యెహోవా భక్తుల మరణము ఆయన దృష్టికి విలువగలది అని దేవుడు చెప్తూ ఉంటారు. నిజమే, ఆయన మరణం దేవుని దృష్టిలో చాలా విలువైనదిగా ఉంటుంది. ఇప్పుడు ప్రవీణ్ పగడాల గారు మరణించారు. కానీ ఒక్కొక్క సమయంలో మనము కూడా మరణించి ఒక్కొక్కరుగా ఆయన దగ్గరికి, ఆయన ఉంటున్న స్థలానికే మనమందరం తప్పనిసరిగా వెళ్ళవలసి ఉంటుంది. కాల వ్యవధులను బట్టి ఒక్కొక్కరు ఒక్కొక్క టైంలో మరణిస్తూ ఉంటారు. ఏదేమైనప్పటికీ మన నిరీక్షణ చనిపోయిన తర్వాత దేవుని రాజ్యంలో మనమంతా కలుసుకుంటాం అని మన నిరీక్షణ ఉంది. అయితే గొప్ప దైవజనుడు ఇంకా చనిపోయారు. క్రైస్తవ ప్రపంచం ఒక గొప్ప దైవజనుణ్ణి కోల్పోయారు అని చెప్పడానికి నేను చాలా చింతిస్తున్నాను. ఆయన మరణించారు అనే వార్త నాకు తెలియగానే నిజంగా అలాంటి దైవజనుల గురించి ఎవరికైతే తెలుసో, ఎవరైతే ఆయన వర్తమానాలు విన్నారో అలాంటి వ్యక్తులు ఈ పలానా ప్రవీణ్ పగడాల గారు చనిపోయారు అనే వార్త తెలిసినప్పుడు వారి గుండె చాలా భారముతో నిండుకుంటుందని. ఎందుకంటే ఆ దైవజనుల గురించి తెలిసిన వ్యక్తులకే ఆయన మరణం, అయ్యో మంచి దైవజనుని కోల్పోయామా అనే బాధ తప్పనిసరిగా మనసుల్లో ఉంటుంది అని తెలియజేస్తాను. కాబట్టి భూమిని విడిచిపెట్టి వెళ్ళిన వారి కుటుంబానికి, ప్రవీణ్ గారు భూమిని విడిచిపెట్టి వెళ్ళారు, వారి కుటుంబానికి ఆదరణ కలిగేలాగిన మనమంతా ప్రార్థన చేద్దాం అని మీకందరికీ ఈ మాటల్ని నేను తెలియచేస్తున్నాను.